లిక్కర్ కుంభకోణం కేసులో అరెస్టై రాజమహేంద్రవరం కేంద్ర కారాగారంలో రిమాండు ఖైదీగా ఉన్న వైసీపీ నేత రాజంపేట ఎంపీ పీవీ మిథున్ రెడ్డికి శనివారం కాస్త ఊరట లభించింది. విజయవాడ ఏసీబీ కోర్టు మధ్యంతర బెయిలు మంజూరు చేస్తూ శనివారం తీర్పు వెలువరించింది. ఈ నెల 9న ఉపరాష్ట్రపతి ఎన్నిక ఉన్నందున ఓటు హక్కు వినియోగించుకునేందుకు కోర్టు వెసులుబాటు కల్పిస్తూ ఈ తీర్పు వెలువరించింది. ఈ మధ్యంతర బెయిలు సెప్టెంబర్ 6వ తేదీ నుంచి 11వ తేదీ వరకు అమల్లో ఉంటుంది. అనంతరం 11వ తేదీ సాయంత్రం 5 గంటలోపు తిరిగి రాజమండ్రి సెంట్రల్ జైలులో సరెండర్ కావాలని కోర్టు ఆదేశించింది. ఇదిలా ఉంటే ఏసీబీ కోర్టులో రెగ్యులర్ బెయిల్పై విచారణ కొనసాగుతోంది. మద్యం కుంభకోణం కేసులో A4గా ఉన్న వైసీపీ ఎంపీ పెద్దిరెడ్డి మిథున్ రెడ్డిని జులై 19న అరెస్టు చేశారు. విచారణకు పిలిచిన సిట్ అధికారులు మధ్యాహ్నం 1 గంట నుంచి రాత్రి 8 గంటల వరకు ప్రశ్నించారు. ఆయన విచారణకు సహకరించడం లేదంటూ అరెస్టు చేసిన విషయం తెలిసిందే. ఈ కేసులో నిందితులంతా బెయిల్ కోసం ఏసీబీ కోర్టును ఆశ్రయించారు. మిథున్ రెడ్డి ప్రస్తుతం రాజమహేంద్రవరం సెంట్రల్ జైల్లో ఉన్నారు. ష్యూరిటీలు సమర్పించిన తర్వాత బెయిల్ పేపర్లు తీసుకుని జైల్లో సమర్పిస్తే మిథున్ రెడ్డి విడుదలవుతారు. ఇవాళ శనివారం, రేపు ఆదివారం కావడంతో ఈలోపు ఈ ప్రక్రియ పూర్తవుతుందా లేదా అన్నది చూడాలి. ఒకవేళ ఈ రోజు సాయంత్రంలోపు ఈ ప్రక్రియ పూర్తి కాకపోతే విడుదలకు సోమవారం వరకు ఆగాల్సి ఉంటుంది. Abhaya News ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.